మొదటి 3 వచనాలు చదువుకున్నాం. ఈ మొదటి 3 వచనాల్లో యెహోవాను స్తుతించుట మంచిది. తర్వాత 2-3 వచనాల్లో అక్కడ అంటాడు, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఇక లాస్ట్లో అంటాడు, ప్రచురించుట మంచిది అంటాడు. మంచిది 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 అని ఎన్నిసార్లు ఉంది? అమ్మా, ఎన్నిసార్లు ఉంది? 3 సార్లు ఉంది. మంచిది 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 అని 3 సార్లు ఉంది. ఏంది మంచిది? ఏం చేస్తే మంచిది? అక్కడ చెప్తున్నాడు కదా, ఏం చేస్తే మంచిదంట? దేవుణ్ణి స్తుతించడం మంచిది, దేవుణ్ణి కీర్తించడం మంచిది, దేవుణ్ణి ప్రచురించడం మంచిది అని చెప్తున్నాడు. ఈరోజు ఈ కూడిక ఏం కూడిక అని అంటే కృతజ్ఞతాస్తుతి కూడిక. ఇది కృతజ్ఞతాస్తుతి కూడిక, అలాగే సంఘాభివృద్ధి కూడిక అని పాంప్లెట్లు వేయించారు. కృతజ్ఞతాస్తుతి కూడిక అలాగే సంఘాభివృద్ధి కూడిక అని వేయించారు. కృతజ్ఞతాస్తుతి, దాన్ని ఇంగ్లీష్లో thanks giving prayer అంటారు. కృతజ్ఞతాస్తుతులు చెప్పే ప్రార్థన ఇది. ఎందుకనంటే పాస్టర్ గారు ఏమని చెప్పారంటే, నాకు పాస్టర్ గారికి ఆపరేషన్ జరిగింది, దాదాపు మీ అందరికీ తెలుసు. దేవుడు వారి విషయంలో క్షేమంగా ఆపరేషన్ జరిగించి మన మధ్యలో అమ్మగారిని ఆరోగ్యంగా ఉంచినందుకు కృతజ్ఞతగా ఒకటి. రెండోదేమో మందిరం పైకప్పు ఆ రేకులు తీసేసి స్లాబ్ వేసుకున్నారు. స్లాబ్ వేసుకున్నందుకు కృతజ్ఞతగా ఈ యొక్క ప్రార్థన ఏర్పాటు చేయాలని దేవుని సేవకుల హృదయంలో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి వారు చక్కగా ఈ కృతజ్ఞతాస్తుతి కూడికను ఏర్పాటు చేస్తూ వచ్చారు. అలాగే సంఘం వస్తారు కాబట్టి సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఈ కూడిక అని చెప్పారు. అందుకే ఈ రోజున అక్కడ స్తుతిని గురించి మనం చూస్తున్నాం. నేను వాస్తవానికి అయితే వేరే వాక్యం సిద్ధపడి వచ్చా, నేను ప్రిపేర్ అయ్యి వచ్చిన వాక్యం వేరే. కానీ ఇక్కడికి మందిరంలోకి వచ్చిన తర్వాత ఒకసారి ఆల్టర్ వైపు చూసిన, ఈ ఆల్టర్ వైపు చూడగానే ఇక్కడున్న 2 మాటలు నన్ను ఆకర్షించాయి. ఈ బ్యానర్ మీద, ఈ ఫ్లెక్సీ మీద ఉన్న 2 మాటలు నన్ను ఆకర్షించాయి. ఒకటేమో స్తుతి, రెండోదేమో స్తోత్రం. ఒకటి స్తుతి ఉంది, రెండోది స్తోత్రం. ఈ 2 మాటలు నన్ను ఆకర్షించాయి. ఆ 2 మాటల చేత నేను ఆకర్షించబడ్డాను ఇక్కడ మందిరంలో. ఆకర్షించబడి ఇక దేవుడు నా హృదయంలో ఏం ప్రేరేపించాడంటే స్తుతిని గురించి చెప్పని చెప్పాడు. హల్లెలూయా. దేని గురించి చెప్పమన్నాడు? స్తుతి గురించి చెప్పమన్నాడు. ఇక్కడ మనం ఇప్పుడు చదువుకున్న కీర్తనలో అదే ఉంది, స్తుతించటం మంచిది.
దేవుణ్ణి స్తుతించటం మన జీవితాలకు మంచిది. మంచిదనే మాట 3 సార్లు ఉంది. మంచిది అనే మాటకి మరొక అర్థం ఏంటంటే మేలు. ఏంటిదంట? మేలు. దేవుణ్ణి స్తుతిస్తే మంచిది అంటే మేలు. మన జీవితాలకి ఏంటిదట? మేలు. దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి కీర్తిస్తే మన జీవితాలకు మేలులు జరుగుతాయి. ఏం జరుగుతాయి? మేలులు జరుగుతాయి. మేలులు కావాలా వద్దా? మేలులు జరగాలా వద్దా? మేలులు జరగాలి కదా, మేలులు కావాలి కదా. ఎవరైనా కీడును కోరుకుంటారా? ఎవరు కీడు కోరుకోరు కదా, ఎవరైనా మేలు కోరుకుంటారు. అయితే మన జీవితాలకు మేలు ఎప్పుడు కలుగుతుంది అంటే దేవుణ్ణి స్తుతించడం ద్వారా మన జీవితాలకు మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మన జీవితాల్లో మేలు కలగాలంటే దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. స్తుతి, స్తోత్రం. దేవునికి స్తుతులు స్తోత్రాలు చెప్పే వారంగా మనం మన జీవితాల్లో తప్పకుండా ముందుకు వెళ్తా ఉండాలి. అలా బైబిల్ గ్రంథంలో భక్తులైన వారిని మనం ధ్యానం చేస్తే ఈ రాత్రి ఒకసారి యోబు గ్రంథం దగ్గరికి వెళ్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము, యోబు గ్రంథం మొదటి అధ్యాయము 21వ వాక్యం చదువుకుందాం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే యోబు అనబడిన ఒక భక్తుని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. పోయినసారి ఏం వాక్యం చెప్పాను అంటే మీరు మరి గుర్తు పెట్టుకున్నారు, గుర్తు పెట్టుకోలేదు, కానీ అయ్యగారు ఇందాక అడిగారు. పోయినసారి నేను వచ్చినప్పుడు ఏం వాక్యం చెప్పానంటే మీరు ఒకవేళ మనసులో ఉంది చెప్పలేకపోయారు నాకు తెలియదు, కానీ నేను చెప్తుంటే టక్కన అయ్యగారు చెప్పేస్తున్నారు. కొర్నేలు గురించి చెప్పాను కదా. ఇప్పుడు కూడా ఈరోజు ఇక్కడ వినే వాక్యం మీకు గుర్తుండాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటున్నాను. గుర్తుండటం మాత్రం కాదు, ఆ రకంగా జీవించాలని మరి ఎక్కువగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూస్తే యోబు మనందరికీ తెలుసు. యోబు గురించి చాలా భక్తిపరుడు, చాలా మంచి భక్తిపరుడు యోబు. అంత మాత్రమే కాదు, చాలా ధనవంతుడు కూడా. ఆయన మంచి భక్తిపరుడుగా జీవిస్తూ ఉంటే దేవుడు అతన్ని చాలా ధనవంతుడిగా చేశాడు. ఉన్నతమైన ధనవంతుడు. మీరు తర్వాత చదువుకోండి, మొదటి అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటే ఊజు దేశంలో తూర్పు దిక్కు జనుల్లో అతని వంటి గొప్పవాడు ఇంకొకటి లేడంట.
ఊజు దేశంలో తూర్పు దిక్కు జనుల్లో అతడే గొప్పవాడు. దేవుడు అంత గొప్పవాడిగా తను చేశాడు. అయితే ఒకానొక సందర్భంలో ఏం జరిగిందనంటే తనకున్నది మొత్తం కోల్పోయాడు. తనకున్నది మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అతనుకున్నదంతా కూడా సాతానుడే తీసేశాడు. సాతానుడు దేవుడితో పందెం వేసుకున్నాడు. దేవుడా, ఈ యోబు ఊరకనే నీ పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు అనుకుంటున్నావా? ఇతనికి నువ్వు బాగా ఆస్తి ఇస్తున్నావు కాబట్టి, ఇతనికి నువ్వు బాగా డబ్బులు ఇస్తున్నావు కాబట్టి, ఇతను నువ్వు బాగా ఆశీర్వదిస్తున్నావు కాబట్టి ఇతడు భక్తిపరుడై ఉన్నాడు. అదే ఆయనకున్న అన్ని తీసేయి, అప్పుడు ఏం చేస్తాడో చూడు, నిన్ను దూషిస్తాడు అని చెప్పేసి సాతానుడు యేసు ప్రభుతో అన్నాడు. దేవుడితో ఆ మాట అన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, సాతానా, నీకే అధికారం ఇస్తున్నా, నీకే అవకాశం ఇస్తున్నా, నువ్వు వెళ్ళి అతన్ని శోధించు, అతనుకున్న దాన్ని నువ్వు పాడు చేయి, అతని ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టొద్దు, అతనుకున్న మొత్తం కూడా నువ్వు తీసేయి అని చెప్పేసి దేవుడు సాతానుడి మీద అధికారం ఇచ్చాడు. సాతానుడికి అధికారం ఇచ్చాడు యోబు మీద. ఇస్తే అప్పుడు సాతానుడు వచ్చేసి అతనుకున్న సమస్తమైన ఆస్తిని, అంటే ఒంటెలను, గాడిదలను, ఎడ్లను, అంత మాత్రం కాకుండా ఆఖరికి యోబుకి కలిగి ఉన్న 10 మంది పిల్లల్ని కూడా చంపేశాడు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, 10 మంది పిల్లలు ఒక్క రోజునే చంపబడ్డారు. 7 కుమారులు, 3 కుమార్తెలు, 10 మంది కూడా ఒకే ఒక దినాన చంపబడ్డారు. అందరు కలిసి ఒక ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే, అందరు కలిసి ఒక ఇంట్లో నివాసం చేస్తూ ఉంటే, 4 ప్రక్కల సుడిగాలి లేపి ఆ 4 గోడల మీద బలంగా సుడిగాలి కొట్టినందున, ఆ 4 గోడలు వారి మీద కుప్పగూలినందున ఆ పిల్లలు 10 మంది కూడా 4 గోడల చేత నుజ్జు నుజ్జు అయిపోయి చచ్చిపోయారు. ఎవరి పిల్లలు? యోబు పిల్లలు. ఈ వార్త చెప్పడానికి ఒక దాసుడు వచ్చాడు. వచ్చి, అయ్యా, నీకున్న గాడిదలు పోయాయి, నీకున్న ఒంటెలు పోయాయి, నీకున్న ఎద్దులు పోయాయి, నీకున్నటువంటి నీ కుమారులు కుమార్తెలు కూడా చంపబడ్డారు, అందరూ చనిపోయారు అని ఆ దాసుడు వచ్చి చెప్పినప్పుడు అతడు ఒక్కటే మాట అన్నాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. అది నిజమైన భక్తి అంటే. ఎలాంటి భక్తి? నిజమైన భక్తి. చూడండి, ఆయన అంటున్నాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. మనం ఏం చేస్తామంటే ఇచ్చినందుకు స్తోత్రం చెప్తాం, ఒకళ్ళు తీసుకుంటే స్తోత్రం చెప్తామా? కోపం కొంతమందికి దేవుడి మీదకి కోపం వస్తూ ఉంటుంది, దేవుడి మీద అలుగుతూ ఉంటారు, చర్చికి కూడా రారు కొన్ని కొన్ని రోజులు. ఒకవేళ జరగకూడదు ఏం జరిగిందనుకోండి, ఏదైనా నష్టం వచ్చిందనుకోండి ఇంట్లో, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి ఇంట్లో, లేకపోతే ఏదైనా భయంకరమైన జబ్బు వచ్చిందనుకోండి, రోగం వచ్చిందనుకోండి, ఏం దేవుడో ఏమో, నేను నమ్మకంగా చర్చికి వెళ్తూ ఉంటే, నేను ప్రతి ఆదివారం తప్పకుండా చర్చికి పోతూ ఉంటే నాకే ఈ రోగం పెట్టిండు దేవుడు. అమ్మ ఎవరు పెట్టారట? వాళ్ళు అంటారు మరి దేవుడే పెట్టి, వీళ్ళకి తెలుసు దేవుడే పెట్టినట్టు. ఈ రోగం పెట్టిండు దేవుడు, అసలు నీ పోను చర్చికి పోను. ఏమండి, నక్కంట చెరువు మీద అలిగిందంట. అమ్మా నక్క ఎక్కడ అలిగింది? చెరువు కడిపెండేది నక్కకే. చాలామంది ఈ రోజున ఇలాంటి వారే అయిపోతున్నారు. ఏంటంటే ఏదైనా కష్టం వస్తే, నష్టం వస్తే, బాధ కలిగితే, ఇబ్బంది కలిగితే, అనారోగ్యం వస్తే దేవుణ్ణి స్తుతించకుండా, ఆ పరిస్థితిని బట్టి కూడా దేవుణ్ణి మహిమపరచకుండా, దేవుణ్ణి గనపరచకుండా, అలాంటి పరిస్థితి వచ్చినా సరే నా దేవుణ్ణి నేను స్తుతించడంలో వెనకడుగు వేయను, నా దేవుణ్ణి మందిరానికి వెళ్ళటంలో నేను వెనకడుగు వేయను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా అన్నీ ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి బలహీనత వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా, అవమానం వచ్చినా నా దేవుడు తీసివేయగలడు అన్న విశ్వాసంతో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మందిరానికి రాగలిగితే, దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి స్తుతించగలిగితే,
అక్కడ రాయబడిన మాట మనం చదివిన మూలవాక్యంలో ఆయనను స్తుతించుట మంచిది. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతిస్తే మేలే, మేలే తప్ప అది కీడు అసలే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా,
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. యేసయ్యా నీ తోడే నే
ఉండలేనయ్యా, రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. యేసు రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ భక్తుడు అంటున్నాడు ఆ పాటలో, అయ్యా ఊపిరాగేంత వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. అది ఏ దారైనా సరే, అది రోగాల దారైనా, కష్టాల దారైనా, అవమానాల దారైనా, బాధల దారైనా, ఆర్థిక ఇబ్బందుల దారైనా, అవమానాల దారైనా, అది ఏ దారైనా కానీ నీ ఎమ్మటే నడిచి వస్తానయ్యా. నువ్వే నాకు కావలసిన వాడవు, నువ్వు ఉంటే చాలు దేవా, నాకు ఆఖరికి నిత్య జీవాన్ని ఇస్తావు ప్రభువా. నేను నిత్య జీవంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి మనం? నిత్య జీవంలో ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ చూస్తే యోబు అనే భక్తుడు ప్రియమైన దేవుని బిడ్డలారా అన్నీ కోల్పోతే, అమ్మా అన్నీ కోల్పోతే ఆయన అంటున్నాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఆ భక్తిలోనికి నీ విశ్వాసం రావాలి, ఆ స్థాయికి ఎదగాలి నీ విశ్వాసం. కొంతమంది చిన్న తలనొప్పి వస్తేనే దేవుని తిడతారు, కొంతమందికి చిన్న జ్వరం వస్తేనే దేవుని తిడతారు, కొంతమందికి కొంచెం నష్టం వస్తే ఉద్యోగంలోనో వ్యాపారంలోనో ఎప్పుడు చేసుకున్న పనులలో కొంచెం నష్టం కలిగితేనే దేవుణ్ణి ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు, దేవుణ్ణి ఎలా పడితే అలా దూషిస్తూ ఉంటారు. అది ఒక క్రైస్తవుడికి క్రైస్తవురాలికి సబబు కానే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. నీకు ఉండాల్సిన విశ్వాసం ఏంటంటే, ఏ పరిస్థితి ఎదురైనా సరే ఆ పరిస్థితిలో దేవుణ్ణి స్తుతిస్తాను నేను. ఏం చేస్తాను? దేవుణ్ణి స్తుతిస్తాను నేను, దేవుణ్ణి ఘనపరుస్తాను నేను, దేవుని కొరకే బ్రతుకుతాను, దేవునితోనే జీవిస్తాను. నువ్వు అలా స్తుతిస్తూ బ్రతకగలిగితే ఆ స్తుతే నీ స్థితి మారుస్తుంది. ఆమేన్. చాలామంది అంటారుగా, స్తుతి ఆకాశమందుండు చూస్తూ.